నెల్లూరు జిల్లాకు వరం సోమశిల జలాశయం. ఇంత ప్రధానమైన ఈ జలాశయాన్ని గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. వరదలకు దెబ్బతిన్న నిర్మాణాలను ఆధునికీకరించలేదు. తాత్కాలిక పనులను గాలికి వదిలేసింది. వరదలకు ఆఫ్రాన్ దెబ్బతిని జలాశయం ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నా పట్టించుకున్న పాపాన పోలేదు.
సోమశిల జలాశయం నెల్లూరు జిల్లాలో పది లక్షల ఎకరాలకు సాగునీరు, వేలాది గ్రామాలకు తాగునీరు అందిస్తుంది. గత వైసీపీ పాలనలో ఈ జలాశయం పరిస్థితి అధ్వానంగా మారింది. కనీసం ఒక్క పని పూర్తి చేయలేదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వరదలకు జలాశయం ముందు భాగం ఆఫ్రాన్ భారీగా దెబ్బతింది. మూడేళ్ల కిందట వంద కోట్లతో పనులకు టెండర్లు పిలిచారు. ఇరవై శాతం పనులు చేసిన గుత్తేదారు బిల్లులు రాక ఆపేశారు. జలాశయ ఆధునికీకరణ కోసం రైతులు ఆందోళనలు చేపట్టారు. ఇంజనీరింగ్ అధికారులకు వినతిపత్రం అందజేశారు. అయినా వైసీపీ ప్రభుత్వం స్పందించలేదు. అధిక వరద వస్తే ఎలా అని రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఆ సోమశిల డ్యాము మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఆ డ్యామేజ్ అయిపోయిన దానివల్ల ఈ డ్యాముకు నీళ్లు రావట్లేదు సక్రంగా. ఎక్కడా పూడుగులు కాలువలు తీయలేదు. ఎడబట్టిన చెట్లు అడ్డం పడిపోయి ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో నీళ్లే అసలు కంప్లీట్గా కాలువలకు నీళ్లు రాలేదు. ఈ ప్రభుత్వంలో అన్నా ఆ కాలువలు బాగు చేసి నీళ్లు వస్తాయని కోరుకుంటున్నాం.
మాకు ఎడం కాలువ మొత్తం అంతా బూడిపోయి ఉంది. ఎడంకాల నీళ్ళు వచ్చినప్పుడు ఆ కాలువ కత్తం చెట్లు పడిపోయి ఆరుముడుగా ఉంది. మరి ఎవరైనా తోటల్లోకి కొంత మాగాణంలోకి నీళ్లు వేసుకోవాలన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు.
సోమశిల ప్రాజెక్టు పరిస్థితి అప్రాన్ దెబ్బతినిపోయి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతున్నా వంద కోట్ల రూపాయలు వర్కులు పిలిచి పని కొనసాగించకుండా మార్గం మధ్యలో నిలిచిపోయింది. కారణం వాళ్ళకి బిల్లులు పే చేయక కాంట్రాక్టర్లు పారిపోయే పరిస్థితి తీసుకుని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
జలాశయం పరిధిలోని కాల్వల మరమ్మతులను గత ప్రభుత్వం గాలికి వదిలేసిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం సోమశిల జలాశయం ఆఫ్రాన్ పనులు త్వరగా పూర్తి చేయాలని కోరుతున్నారు.
మా ఊర్లో పడ్డ చినుకు ప్రతి చినుకు కండలేరు డ్యామ్ లేక వస్తాయి. కానీ మా పొలాలకు నీళ్లు లేవు, మాకు తాగునీరు లేదు. ఏపీలో ఆపి హెడ్ రెగ్యులేటర్ ఉంది. అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ల పైపు లైన్ వేస్తే కేవలం ఒక పది కోట్లు పదిహేను కోట్లు ఖర్చు పెడితే యాభై వేల ఎకరాలకు నీరు, ఇరవై గ్రామాలకు తాగునీరు వస్తుంది. దీన్ని రామానాయుడు గారు దృష్టిలో పెట్టుకొని ఈ సహాయం చేస్తే మేమందరం బాగుపడతాం.
సోమశిల డ్యామ్ మనకి చాలా నెల్లూరు జిల్లాలో చాలా ఇంపార్టెంట్ డ్యామ్. ఇప్పుడు వరదలు వచ్చినా కూడా డ్యామ్ పరిస్థితి చాలా డేంజరస్ పరిస్థితిలో ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా డ్యాములకి వీటన్నిటికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తారు. దానివల్ల ఇవన్నీ కూడా తొందరలో చేసి ఆ డ్యామ్ను సంరక్షించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
ఇటీవల సోమశిల జలాశయాన్ని పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు పనులను త్వరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రతి ప్రాజెక్టులోనూ, ప్రతి రిజర్వాయర్లోనూ, ప్రతి కెనాల్లోనూ అడుగడుగునా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసం కనపడుతోంది. సోమశిలకు సంబంధించి యాప్రాన్ ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్లీ దాన్ని స్టార్ట్ చేయాలి. ఈ ప్రాజెక్ట్ను ముందు కాపాడుకోవాలి. ఎందుకంటే కొత్త ప్రాజెక్టులు కట్టడం మాట నుంచి ఉన్న ప్రాజెక్టులు కాపాడుకోవాలంటే ఆ ఏదైతే యాప్రాన్ చేయాలి కాబట్టి ఇమీడియట్లో సిక్స్టీ డేస్లో అది నిర్మాణం చేసేటువంటి విధంగా గౌరవ మంత్రివర్యుల సహకారంతో అది ఒకటి చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం.